హాయ్, హలో, నమస్తే, welcome to NT9 news. నేను మీ నరసింహ లింగగల్ల ఫ్రమ్ మహబూబ్ నగర్. ప్రజలారా, ప్రస్తుతం మనం భూత్పూర్ మున్సిపాలిటీలోని అంబిస్తాపూర్ విలేజ్ లో ఉన్నాం. ప్రస్తుతం గత ఏడాదిలో జరిగినటువంటి బోనాల పండుగ దానికంటే అత్యుత్సాహంగా మహిళలు కానీ, పెద్దలు కానీ, యువకులు కానీ, యువజన సంఘ నాయకులు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, వివిధ పార్టీల నాయకులు కానీ ఇక్కడ రావడం జరిగింది. అదే గత నిన్న మొన్న దాదాపుగా 4-5 రోజుల నుంచి వర్షం ఎడతెరిపి లేకుండా జరుగుతుంది, కురుస్తుంది. అది లెక్క చేయకుండా ప్రతి ఒక్కరు ఇక్కడికి రోడ్ పైకి వచ్చి బోనాలకు అమ్మవారిని కూడా దర్శించుకోవడానికి జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర గ్రామ సంబంధించినటువంటి పెద్ద మనుషులు ఉన్నారు. ఇక్కడ దగ్గర వీళ్ళ దగ్గర ఒకసారి మాట్లాడదాం, బోనాల పండుగ ఏ విధంగా జరుగుతుంది అనేది. అలా చెప్పండి, నిన్న మొన్న ఎడతెరిపి లేకుండా వర్షాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ రోజు మామూలుగా వర్షం ఉంది అంటే దీన్ని బట్టి మీకు సంతోషంగా ఉందా? ఏ విధంగా మీరు ఎట్లా అనుకుంటారు? అంటే ఈ రోజు వర్షం వస్తుందని అనుకున్నారా ఏమన్నా?
అనుకున్నాం, వర్షం వస్తే అనుకున్నాం, సంతోషం ఉంది మాట్లాడు.
అంటే అమ్మవారిని దర్శించుకోవడానికి నిజంగా అమ్మవారి వర్షం తగ్గించింది అనుకుంటారా ఏమన్నా?
మేము అదే అట్లే అనుకుంటున్నాం, అమ్మవారు తగ్గింది అని అనుకుంటున్నాం.
అంటే మీ ఇంట్లో ఆడవాళ్ళు, అంటే మీ ఇంట్లో కూడా బోనాలు చేసిన చుట్టుముట్టలు కూడా ఈరోజు వర్షం తక్కువ అయితే బాగుండు, అమ్మవారి కరుణ కటాక్షం ఏమైనా ఉందా అని ఏమన్నా, అంటే నేను నైట్ కూడా ఫీల్ అయ్యారా ఏమన్నా?
పొద్దుగాల నుంచి అనుకుంటూనే ఉన్నారు, తగ్గాలి, బాబా మంచిగా వెళ్ళాలి, బోనాలు సంతోషంగా జరుపుకోవాలి అదంతా.
అవునా? మీరు డప్పు కళకు సంబంధించిన, మీ పేరు?
గడ్డం బాలయ్య.
మీరు ఏమనుకున్నారంటే ఇప్పుడు పోయినసారి కూడా వర్షం బాగానే ఉన్నది, అంటే ప్రస్తుతానికి ఇప్పుడు కూడా కొద్దిగా నిన్న మొన్న నుంచి కొద్దిగా తగ్గినట్లు ఉన్నది. అంటే ప్రస్తుతానికి మీకు సంతోషంగా ఉందా? మీరు అనుకోవచ్చు, అంటే ఈ రోజు కూడా బాగా వర్షం ఉంటే ఎట్లా మా పరిస్థితి ఏంది, బోనాలు ఇంత కార్యక్రమం చేసి ఇంత చేసుకుని కూడా డబ్బులు ఏమవుతుంది అనేది ఒక ఆలోచన విధంగా మీరు అంటే ఏ విధంగా సంతోషం వ్యక్తం చేస్తారు?
సంతోషం అంటే ఇది గత కాలం అంటే తాతల కాలం నుంచి ప్రతి సంవత్సరం ప్రతి ఏడు ఈ వారంలో ఖచ్చితంగా చేస్తాం బోనాలు. అట్లా వానాలు వచ్చినా కానీ ఎట్టి పరిస్థితులు కానీ బోనాలు కంపల్సరీ అమ్మవారికి వెళ్తాయి. ఇది ఒక దీవెనగా వర్షం అనేది రైతులకు చాలా ముఖ్యం కాబట్టి ఇది కూడా మా బోనాల పండుగకు మా అమ్మవారిని దగ్గరికి దర్శించుకోవడానికి వాన పడితేనే బాగుంటుందని మా ఆడపిల్లలు కానీ మేము కానీ చాలా సంతోషంగా భావించుకొని ప్రతి ఒక్కరు క్యూ లైన్ లో తీసుకుని రావడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు డబ్బులు అంటే మీ కాలనీకి సంబంధించిన డబ్బులు, మీ కాలనీకి సంబంధించిన గల్లీలో ఉన్నటువంటి అంటే ఊర్లో ఉన్నటువంటి అందరికి సంబంధించిన డబ్బులు ఏమైనా కొడతారా మీరు?
ఇప్పుడు కాలనీ అని ఏం కాదు, ఈ మున్సిపాలిటీలో ఇక్కడ ఉన్న 4 వార్డుల అన్ని వార్డులలో డబ్బు కొడతాం. అంటే ఊరు మొత్తానికి కావాల్సింది డబ్బు. ప్రతి బోనం ఎత్తుకున్నా ఎక్కడైనా సరే అక్కడ మా డబ్బు కంపల్సరీ ఉంటుంది.
ఓకే, thank you. ప్రజలారా, ప్రస్తుతం ఇప్పుడు మన దగ్గర బోనాలు ఎత్తుకున్నటువంటి లేడీస్ కూడా ఉన్నారు. ప్రస్తుతం మాట్లాడదాం. చెప్పండి అమ్మా, మీరు అమిత్షాకు సంబంధించి కదా, మీరు అంటే నిన్న మొన్న వర్షం వచ్చింది, అంటే ఈ రోజు వర్షం రాలేదు కాబట్టి సంతోషంగా ఉందా, లేకపోతే మామూలుగా సరళ ఏదో విధంగా అన్నట్లు ఉందా? అంటే అమ్మవారు కనికరం చూపించి వర్షం తగ్గించిండ్రు అని అనుకుంటున్నారా? అంటే ఏమనుకుంటారు? అంటే వర్షం తగ్గినట్లు మీరు ఏమంటారు?
అట్లుంది, జర మంచిగా ఉంది వాతావరణం, జర నయంగా ఉండదు. ఈ బోనాలు అయిపోయిన దగ్గర ఒక చినుకు పడకుండా మంచిగా ఉంటే మంచిగా ఉంటది. దేవుడా భగవంత శంకర నారాయణ పోసావా మంచిగా ఉండని.
అట్లా కదా, మళ్ళీ ఏమంటే ఇప్పుడు ప్రజలారా, ఇప్పుడు ప్రస్తుతానికి మనకి దాదాపుగా బోనాలు ఇప్పుడు వెళ్ళినాయి కాబట్టి అంటే నేనేమనుకున్నా అంటే ఖచ్చితంగా వర్షం తగ్గడానికి అమ్మవారే కారణం అని అంటారు. చెప్పండి, అమ్మవారికి ఏమో కృతజ్ఞతలు ఏమైనా చెప్తారా?
అమ్మవారికి ఇప్పుడు మేము కృతజ్ఞత తెలుపుతాము. ఎందుకంటే బోనాలు వెళ్ళే టైంకు వర్షం పడుతుంది అనుకున్నాం ఎప్పుడు, కానీ ఈసారి మంచిగా వెలిసింది కాబట్టి ఆ పోచమ్మ దయ వల్లనే వాన వెలిసిందని మేము అనుకుంటున్నాము. కాబట్టి అందరినీ చల్లగా చూడాలి ఆ పోచమ్మ తల్లి అని మేము కోరుకుంటున్నాము.
అంటే నిన్న మొన్న 4-5 నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం వచ్చింది. అయితే ఈ రోజు కూడా వర్షం వస్తే ఏం చేయాలి, ఇంత ఖర్చు పెట్టుకొని అంటే అమ్మవారు ఏమైనా కరుణ దీవెనలో ఉండడం అని అనుకున్నారా నిన్న నైట్? కానీ
అనుకున్నాం మేము, ఖచ్చితంగా అమ్మవారి కృప ఉంటది. మేము బోనాలు బయటకు వెళ్ళే వరకు వర్షం తక్కువ అవుతుంది అని అనుకున్నాము. అట్లాగే వర్షం తక్కువైంది. ఆ పోచమ్మ దయ మా అమిస్తాపూర్ మీద ఉండాలి, అందరు మంచిగా ఉండాలి, ఎవరికి ఎటువంటి అనారోగ్యాల పాలు కాకుండా మంచిగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. ప్రతిసారి మేము బోనాలు ఇట్లా ఇంతకంటే ఇంకా ఘనంగా చేసుకుంటాము. ఆ అమ్మవారి కృప ఎప్పటికీ మా మీద ఉండాలని మేము కోరుకుంటున్నాము.
ఇప్పుడు ప్రజెంట్ గా ఇప్పుడు ఆ అమ్మవారి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం పక్కన జరగండి. ఒక్క నిమిషం, కొంచెం పక్కన జరగండి. చెప్పండి అమ్మా, మీరు ఒక నిమిషం పెద్దమ్మ, మీరు ఒకసారి చెప్పండి అమ్మా. అంటే మీరు బోనాలు వేసుకున్నారు కదా, అంటే నిన్న అనుకుంటొచ్చు మీరు, అంటే నిన్న మొన్న వర్షం బాగానే ఉన్నది కాబట్టి ఈ రోజు తగ్గింది. మీకు ఏ విధంగా సంతోషం ఉంది?
అంటే బోనాలు వెళ్ళే టైంకి వర్షం ఆగిపోతది అని మేము ముందే అనుకున్నాము. ఎందుకంటే ప్రతిసారి బోనాల టైంకి వర్షం ఏం పడదు, అందుకని మంచిగా బోనాలు జరుగుతాయని అనుకున్నాము.
అంటే ఒకవేళ నిన్న కూడా మీరు అనుకుని ఉండొచ్చు, అంటే ఈ నిన్న మొన్న లాగా ఈ రోజు కూడా వర్షం వస్తే అరే మేము అనుకున్న కల నెరవేరుతుందా లేదా, అమ్మవారికి బోనం ఎత్తుకోవాలని అనుకున్నాం కాబట్టి, అంటే ఇప్పుడు వర్షం తగ్గితే అమ్మవారు మీకు మా కోరికలు తీరడానికి నీవు ఉన్నావు కాబట్టి మీకు కూడా మొక్కులు చెల్లిస్తామని ఏమన్నా నైట్ కూడా మీ డిస్కషన్ ఏమైనా మీ గల్లీలో చేసుకున్నారా?
ఆ, చేసుకున్నాము.
అంటే ఎవరెవరు ఏం మాట్లాడుకున్నారు? మీ అంటే మీ
చుట్టుపక్కల వాళ్ళు ఇట్లా ఉంటారు కదా, రేపు వర్షం వస్తే బోనాలు ఎట్లా వెళ్తాయో అట్లా అనుకుంటే, ఎట్లయినా బోనాల టైంకి వర్షం ఆగిపోతది అని అనుకున్నాం. అంటే అమ్మవారి దయ వల్ల అమ్మవారికి బోనం సమర్పించుకోవడానికి ఖచ్చితంగా గ్యాప్ ఉంటది వర్షానికి అనుకున్నాం.
Thank you, thank you ప్రజలారా. ప్రస్తుతం అమిస్తాపూర్ విలేజ్ లో ఉన్నటువంటి బోనాలకు సంబంధించి మహిళలు ఏం చెప్తారంటే, నిన్న మొన్న జరిగినటువంటి వస్తున్నటువంటి వర్షానికి సంబంధించి ఈ రోజు కూడా వర్షం బాగా వస్తుందని అనుకున్నాము. అంటే అమ్మవారి కరుణా కటాక్షం వల్లనే వర్షం తగ్గిందని మేము అనుకుంటున్నామని చెప్తున్నారు. ఆ అమ్మవారి కూడా ఖచ్చితంగా వాళ్ళ కోరికలు విన్నవించి అమ్మవారు కూడా వాళ్ళకు సంబంధించినటువంటి కోరికలను తీరుస్తారనే ఉద్దేశంతో వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. నేను మీ నరసింహ reporting from Bhoothpur municipality, Amistapur. Thank you so much.